హాయ్ ఫ్రెండ్స్, ఛానలుకి స్వాగతం. ఫ్రెండ్స్, అప్పుడప్పుడు మనం చేసే అతిపెద్ద పొరపాటు మన జీవితంలోనే అన్నింటికంటే సరైన నిర్ణయం అవుతుందా? లేదా మూసుకుపోయిన అదృష్టం యొక్క తలుపులు ఒక తప్పుడు ట్రైన్ ఎక్కటం వల్ల తెరుచుకుంటాయా? ఫ్రెండ్స్, ఈ సంఘటన వచ్చేసి సుమన్ యొక్క జీవితంలో జరిగింది. సుమన్ తన గ్రామంలో నివసించే ఒక సాదాసీదా అబ్బాయి. అతని భుజాల మీదే తన మొత్తం కుటుంబం కూడా ఆధారపడి ఉంది. అతను ఎలాంటి ఒక గమ్యం కోసం బయలుదేరాడంటే అక్కడ అతని జీవితంలోనే ఒక పెద్ద యుద్ధం అతని కోసం ఎదురుచూస్తూ ఉంది. కాని అతను పొరపాటున ఒక తప్పుడు రైలు ఎక్కాడు. అప్పుడే చాలా స్ట్రిక్ట్గా పనిచేసే ఒక రైల్వే టికెట్ కలెక్టర్ ఆ అబ్బాయిని తెలియని నిర్మానుష్య ప్రదేశంలాగా ఉన్న ఒక రైల్వే స్టేషన్లో దించేశాడు. దీంతో అతనికి అనిపించింది ఏమిటంటే, ఇక నా జీవితం సర్వనాశనమైపోయింది అనుకున్నాడు. అతని భవిష్యత్తు మొత్తం నాశనమైపోయింది అనుకున్నాడు. కాని అతనికేం తెలుసు, అదే నిర్మానుష్యమైన స్టేషన్లో, అదే నిర్జన ప్రదేశంలో తన జీవితాన్ని మలుపు తిప్పే తన విధిరాత ఒక వ్యక్తి రూపంలో తన కోసం వేచి ఉందని అతను గ్రహించలేకపోయాడు. ఫ్రెండ్స్, ఇక అసలు విషయానికి వస్తే బీహార్ రాష్ట్రంలో వెనకబడిన ఒక గ్రామం ఉంది. ఆ గ్రామం పేరు వచ్చేసి హరిపూర్. సుమన్ ఈ గ్రామంలోనే తన ముసలి తల్లిదండ్రులు మరియు తన చెల్లి రాధికతో కలిసి నివాసం ఉండేవాడు. అతని కుటుంబం ఎన్నో తరాలుగా పేదరికం మరియు సంఘర్షణల వలయంలో చిక్కుకొని కొట్టుమిట్టాడుతూ ఉంది. అతని తండ్రి రతన్లాల్ యొక్క వయస్సు ముదిరిపోవటం వల్ల వ్యవసాయం చేసే శక్తి అతనిలో క్షీణించింది. అలాగే తన తల్లి కూడా ఎప్పుడు చూసినా ఏదో ఒక అనారోగ్య సమస్యతో కొట్టుమిట్టాడుతూ ఉండేది. దీనివల్ల ఇంటి బాధ్యతలు మొత్తం 22 సంవత్సరాల వయస్సు ఉన్న సుమన్పై పడ్డాయి. సుమన్ గ్రామానికి దగ్గరలో ఉన్న గవర్నమెంట్ కాలేజీలో ఎలాగోలా ఇంటర్మీడియట్ పాస్ అయ్యాడు. కాని అతని జీవిత ఆశయం ఏమిటంటే తాను ఎలాగైనా సరే గవర్నమెంట్ జాబ్ కొట్టి తీరాలి అనుకునేవాడు. ఎందుకంటే అతనికి తెలుసు, కేవలం ఒక గవర్నమెంట్ జాబ్ మాత్రమే తన కుటుంబాన్ని అప్పుల బారి నుండి, అనారోగ్య సమస్యల నుండి మరియు పేదరికం అనే ఈ చట్రం నుండి బయటపడవేస్తుందని తెలుసు. అందుకే అతను పగలనక రాత్రనక ఎంతో కష్టపడి చదువుకున్నాడు. అతను పగలంతా పొలంలో పనిచేసి రాత్రి సమయంలో దీపపు వెలుగులో గంటల తరబడి చదివేవాడు. అతని కష్టం ఫలించి అతను రైల్వే క్లర్క్ ఎగ్జామ్స్లో పాసయ్యాడు. ఈ సంఘటన అతనికి మరియు అతని కుటుంబానికి ఒక అద్భుతంలాగా అనిపించింది. గ్రామం మొత్తం అతను సాధించిన విజయాన్ని గురించి చర్చించుకుంటున్నారు. ఇక ఇప్పుడు కేవలం చివరి దశ మాత్రమే మిగిలి ఉంది. అది వచ్చేసి ఢిల్లీలో జరిగే ఫైనల్ ఇంటర్వ్యూ. ఇక ఎప్పుడైతే ఢిల్లీలో జరిగే ఇంటర్వ్యూ కోసం అతనికి కాల్ లెటర్ వచ్చిందో ఆ రోజు అతని ఇంట్లో పండగ వాతావరణం నెలకొంది. దీంతో అతని తల్లి తన చిరిగిన చీరకొంగు యొక్క ముడిలో నుండి 200 రూపాయల నోటును తీసి సుమన్ చేతిలో పెట్టింది. నాన్నా, ఇవి నీ దగ్గర ఉంచు, దారిలో ఏమైనా కొనుక్కొని తిను అని చెప్పింది. ఇక మరోవైపు అతని తండ్రి కళ్లల్లో గర్వంతో నిండిన కన్నీళ్లు వచ్చాయి. అతను మాట్లాడుతూ, జాగ్రత్తగా వెళ్ళిరా నాన్నా, ఇక మన పేదరికపు రోజులు అన్నీ కూడా దూరం కానున్నాయి అని అన్నాడు. ఇక తన చెల్లి రాధిక అతని పాత షర్టుని ఉతికి ఐరన్ చేయించి తన బ్యాగ్లో పెట్టింది.
ఇక ఎప్పుడైతే సుమన్ ఇంట్లో నుండి బయలుదేరాడో అప్పుడు అతని మనసులో ఏదో తెలియని ఆందోళన మొదలైంది. ఎందుకంటే అతను మొదటిసారి తన గ్రామాన్ని వదిలి ఇంత దూరం ఢిల్లీ లాంటి పెద్ద నగరానికి ఒంటరిగా వెళ్తున్నాడు. ఇక అతను తన తల్లిదండ్రుల ఆశీర్వాదం తీసుకుని వాళ్లకి మాటిచ్చాడు, మీ నమ్మకాన్ని నేను వమ్ము చెయ్యను అని. మాట ఇచ్చి ఇంట్లో నుండి పాట్నా రైల్వే స్టేషన్కి బయలుదేరాడు. పాట్నా స్టేషన్లో విపరీతమైన రద్దీ నెలకొని ఉంది. ఒకేసారి అనేక ట్రైన్లు కలిసి వేరువేరు ప్లాట్ఫాంలపై నిలబడి ఉన్నాయి. నాలుగు దిక్కులు రకరకాల శబ్దాలు చేస్తూ ఒకరిని ఒకరు నెట్టుకుంటూ జనం సందడి సందడిగా నడుస్తున్నారు. దీంతో సుమన్కి ఇలాంటి అనుభవం ఇంతకు ముందు లేకపోవటంతో అతను కంగారు పడిపోయాడు. అతని చేతిలో ఢిల్లీకి వెళ్లే సంపూర్ణ క్రాంతి ఎక్స్ప్రెస్ రైల్ యొక్క టికెట్ ఉంది. అతను ఆ టికెట్ని పట్టుకుని ఒక కూలీ దగ్గరికి వెళ్లి, అంకుల్, ఢిల్లీ వెళ్లే ట్రైన్ ఏ ప్లాట్ఫాంపై ఉంటుంది అని అడిగాడు. దీంతో కూలీ మాట్లాడుతూ ప్లాట్ఫామ్ నెంబర్ 2 వైపుకు వెళ్లమని కంగారు పెట్టాడు. ఇక సుమన్ కంగారు కంగారుగా ప్లాట్ఫామ్ నెంబర్ 2 పైకి చేరుకున్నాడు. అప్పుడే ఆ ప్లాట్ఫాంపై ఒక ట్రైన్ బయలుదేరటానికి సిద్ధంగా ఉంది. దీంతో అతను ట్రైన్ వెళ్లిపోతుందో ఏమో అనే కంగారులో ఉండటం వల్ల ట్రైన్ బోర్డును కూడా చదవలేదు. నేరుగా జనరల్ బోగిలోపలికి వెళ్లిపోయాడు. కొద్దిసేపటి తర్వాత అతనికి ఒక సీటు కూడా లభించింది. వెంటనే అతను ఆ సీట్లో కూర్చుని అమ్మయ్యా అని ఊపిరి పీల్చుకున్నాడు. తర్వాత అతను మనసులో ఇలా అనుకున్నాడు, నేను గమ్యం చేరే సమయం దగ్గరలోనే ఉంది అని అనుకున్నాడు. ఇక ట్రైన్ కూడా తన స్పీడ్ని అందుకొని వేగంగా బయలుదేరుతోంది. సుమన్ విండో సీట్ దగ్గర కూర్చుని తన భవిష్యత్తు కలల గురించి ఆలోచిస్తూ ఉన్నాడు. ఇలా కొన్ని గంటలు గడిచిపోయాయి. ట్రైన్ ఇంకా స్పీడ్గా బయలుదేరుతోంది. మెల్లిమెల్లిగా రాత్రి సమయం ఆసన్నమైంది. ఇక అప్పుడే టీటీ అక్కడికి వచ్చాడు. అనగా టికెట్ కలెక్టర్ రామ్సింగ్ ఆ భోగి లోపలికి ఎంటరయ్యాడు. అతను చూడటానికి మధ్య వయస్సు కలవాడిగా భయంకరమైన ముఖం కలిగి ఉన్నాడు. అతను అందరి ప్రయాణికుల యొక్క టికెట్లను చాలా జాగ్రత్తగా పరిశీలిస్తున్నాడు. ఇక ఎప్పుడైతే అతను సుమన్ దగ్గరికి వచ్చాడో అప్పుడు సుమన్ గర్వంగా తన టికెట్ని టీటీకి చూపించాడు. టీటీ టికెట్ని చూసి సుమన్ వైపు కోపంగా చూశాడు. అబ్బాయి, ఈ టికెటేమో ఢిల్లీకనుంది, నువ్వు ఈ ట్రైన్లో ఏం చేస్తున్నావు? ఈ ట్రైన్ హౌరాకి వెళ్తుంది అని చెప్పాడు. ఈ మాట విన్న సుమన్కి షాక్ కొట్టినంత పనైంది. దీంతో అతను మాట్లాడుతూ, ఏంటి హౌరాకి వెళ్తుందా ఈ ట్రైన్? నాకు కూలీ అతను ఢిల్లీకి వెళ్తుందని చెప్పాడే అని నసుగుతూ అన్నాడు సుమన్. ఇక టీటీ మాట్లాడుతూ, కూలీ అతను నీకేం చెప్పాడో నాకు తెలుసు, కాని నిజం ఏమిటంటే నువ్వు రాంగ్ ట్రైన్ ఎక్కావు, అలాగే సరైన టికెట్ లేకుండా ఇలా ప్రయాణం చేయటం నేరం అన్నాడు. దీంతో సుమన్ మొహం తెల్లబోయింది. అతని కళ్లల్లో నీళ్లు తిరిగాయి. అతను ఏడుస్తూ, సార్, రేపు ఉదయం నాకు ఢిల్లీలో ఇంటర్వ్యూ ఉంది. నా జీవితం మొత్తం దీనిమీదనే ఆధారపడి ఉంది. ఒకవేళ నేను అక్కడికి చేరుకోకుంటే నా జీవితం మొత్తం సర్వనాశనమైపోతుంది అని చెబుతూ సార్, దయచేసి నాకు సహాయం చేయండి అని తన జేబులో ఉన్న ఇంటర్వ్యూ కాల్ లెటర్ని తీసి టీటీకి చూపించాడు. అయితే ఆ టీటీ చాలా కఠినమైన హృదయం కలవాడు. కాని సుమన్ కళ్లల్లో కనిపిస్తున్న నిజాయితీ మరియు అతని అమాయకత్వాన్ని చూసి ఒక్క క్షణంలో కరిగిపోయాడు ఆ టీటీ. కాని అతను నియమాలకు కట్టుబడి ఉన్నాడు కాబట్టి అతను మాట్లాడుతూ, చూడబ్బాయ్, ఇప్పుడు ఈ విషయంలో నేనేమీ చెయ్యలేను. ట్రైన్నైతే రిటర్న్ తీసుకుని వెళ్లలేము. రూల్స్ ప్రకారం నేను నిన్ను నెక్స్ట్ స్టేషన్లో దించాల్సి ఉంటుంది అన్నాడు. ఇక సుమన్ మాట్లాడుతూ, సార్, దయచేసి అలా చేయకండి. అలా చేస్తే నేనెక్కడికి వెళ్ళాలి? నా దగ్గర వేరే టికెట్ కోసం డబ్బులు కూడా లేవు అని బతిమాలటం మొదలుపెట్టాడు. కాని టీటీ అతని మాటలను ఏమాత్రం పట్టించుకోలేదు. ఇలా కొద్దిసేపటి తర్వాత తెలియని ఒక చిన్న స్టేషన్లో ట్రైన్ ఆగింది. ఆ స్టేషన్ పేరు వచ్చేసి కిసాన్పూర్. అప్పుడు సమయం రాత్రి 12 గంటలవుతుంది. స్టేషన్లో చిమ్మ చీకటి అలుముకొని మొత్తం నిశ్శబ్దం ఆవరించి ఉంది. ఇక టీటీ సుమన్తో మాట్లాడుతూ, అబ్బాయి, ముందు నువ్వు ట్రైన్ నుంచి కిందికి దిగు అన్నాడు. ఇక సుమన్ ఏడుస్తూ ట్రైన్లో నుంచి కిందికి దిగాడు. అతని కలలు, అతని ఆశలు అన్నీ కూడా ఆ ట్రైన్ వెంబడి అతని నుండి దూరమవుతున్నాయి. ఎప్పుడైతే అతను కిందికి దిగాడో అప్పుడు టీటీ తన జేబులో నుంచి 500 రూపాయలు తీసి సుమన్ చేతిలో పెట్టాడు. పెట్టి, అబ్బాయి, ఇవి నీ దగ్గర ఉంచు. పొద్దున్నే ఇక్కడ్నుంచి పాట్నాకి తిరిగి వెళ్లే ట్రైనెక్కు. అలాగే ముందుకు వెళ్లేటప్పుడు కొంచెం శ్రద్ధ పెట్టి వెళ్ళు అని చెప్పి టీటీ విజిల్ వేశాడు. దీంతో ట్రైన్ మెల్లిమెల్లిగా ముందుకు కొనసాగింది. ఇక మరోవైపు సుమన్ ఆ 500 రూపాయల నోటును చేతిలో పట్టుకుని ఆ నిర్మానుష్యమైన ప్లాట్ఫాంపై ఒంటరిగా నిలబడిపోయి ఉన్నాడు. ఇప్పుడతను అన్ని విధాలుగా నిరాశ చెంది ఉన్నాడు. అతను కొన్ని సంవత్సరాలుగా పడ్డ కష్టమంతా కూడా అతను చేసిన చిన్న పొరపాటు వల్ల నాశనమైపోయింది. అతను మెల్లిగా ప్లాట్ఫాంపై ఉన్న ఒక చల్లటి బెంచ్పై కూర్చుని వెక్కి వెక్కి ఏడ్చాడు. అతనికి తన తల్లి మరియు తండ్రి యొక్క ముఖాలు గుర్తుకు వస్తున్నాయి. వాళ్లకి తాను ఏమని సమాధానం చెప్పాలి అని అతను తన అదృష్టం కోసం వెతుకుతూ ఉన్నాడు. అప్పుడే అతని చూపు ప్లాట్ఫామ్ మీద ఒక మూలన పడి ఉన్న నీడపై పడింది. అక్కడ ఒక ముసలి వ్యక్తి బహుశా బెంచ్పై పడుకొని ఉంటాడు. అతను ఒక్కసారిగా కింద పడిపోయాడు. అతను నొప్పితో విలవిలలాడుతూ ఉన్నాడు. అలాగే స్టేషన్లో వాళ్ళిద్దరూ తప్ప ఇంకెవరూ లేరు. దీంతో సుమన్ ఒక్క క్షణం ఆగిపోయాడు. అతను తన దుఃఖంలో ఎంతలా మునిగిపోయాడంటే అతను మరెవరినీ పట్టించుకునే స్థితిలో లేడు. కాని ఇంతలోనే అతని లోపల దాగి ఉన్న మానవత్వం బయటకు వచ్చింది. దీంతో అతను ఆలోచించింది ఏమిటంటే, నేను ఎలాగో నాశనమయ్యాను కాబట్టి నిస్సహాయ స్థితిలో ఉన్నటువంటి ఈ వ్యక్తికి సహాయం చేస్తే కొంచెం పుణ్యమైనా వస్తుంది అని చెప్పి అతను వెంటనే పరిగెత్తుకుంటూ ఆ ముసలి వ్యక్తి దగ్గరికి వెళ్లాడు. ఆ వ్యక్తి తీవ్రమైన జ్వరంతో బాధపడుతూ స్పృహ కోల్పోయిన పరిస్థితిలో ఉన్నాడు. దీంతో సుమన్ అతన్ని బెంచ్పై పడుకోబెట్టాడు. తర్వాత అతను దగ్గరలో ఉన్న ఒక నల్లా దగ్గరికి వెళ్లి తన జేబులో ఉన్న కర్చీఫ్ని తీసి నీటితో తడిపి దాన్ని ఒక పట్టిలాగా చేసి అతని తలకు కట్టులాగా కట్టాడు. అప్పుడు ఆ ముసలి వ్యక్తి జేబులో నుండి ఒక పర్సు బయటకు వచ్చి కింద పడిపోయింది. దీంతో సుమన్ దాన్ని తన చేతిలోకి తీసుకున్నాడు. అతను తలుచుకుంటే ఆ పర్సు తీసుకుని అక్కడ్నుంచి పారిపోవచ్చు కూడా. కాని అతను అలా చేయలేదు.
అతను ఆ పర్స్ని ఓపెన్ చేశాడు. అందులో ఏదైనా అడ్రస్ లాంటిది దొరుకుతుందో ఏమో అని. కాని పర్స్లో కొంత డబ్బు మరియు ఒక విజిటింగ్ కార్డు కూడా ఉంది. ఆ కార్డుపై రాసి ఉంది ఏంటంటే బిజినెస్ మ్యాన్ శ్యామ్ నివాస్ గోయాల్ అని రాసి ఉంది. అలాగే పక్కనే ఒక ఫోన్ నంబర్ కూడా ఉంది. కానీ నిర్జన ప్రదేశంలాగా ఉన్న ఈ స్టేషన్లో ఫోన్ ఎక్కడ లభిస్తుంది చెప్పండి? స్టేషన్లో కేవలం ఒక్క టీ షాప్ మాత్రమే ఉంది. అది కూడా ఇప్పుడు క్లోజ్ చేసి ఉంది. ఇక సుమన్ ఆ ముసలి వ్యక్తి యొక్క దీనమైన పరిస్థితిని చూశాడు. ఇప్పుడు ఆ వ్యక్తికి అర్జెంటుగా మందులవసరం. దీంతో అతను ఆలోచించింది ఏంటంటే బహుశా దగ్గరలో ఉన్న గ్రామంలో ఏదైనా మెడిసిన్ దొరుకుతుందేమో అని భావించి అతను టీటీ ఇచ్చిన డబ్బులతో ఆ చీకటి రాత్రిలో తెలియని ప్రదేశంలో సహాయం కోసం వెతుకుతూ బయలుదేరాడు. అతను సుమారు 2 కిలోమీటర్లు నడిచిన తర్వాత అతనికి ఒక గ్రామం కనిపించింది. అక్కడ అతను ఒక ఇంటి తలుపును తట్టాడు. అప్పుడు ఆ ఇంట్లో ఉన్న ఒక మంచి మనిషి తలుపు తెరిచాడు. దీంతో ఆ వ్యక్తికి జరిగిందంతా సుమన్ వివరించాడు. అప్పుడు ఆ వ్యక్తి సుమన్కి సహాయం చేశాడు. అతను సుమన్ని వెంటబెట్టుకుని అతన్ని గ్రామంలో ఉన్న ఒక చిన్న క్లినిక్కి తీసుకెళ్లాడు. అక్కడ వాళ్ళకి కావలసిన మెడిసిన్ లభించింది. దీంతో సుమన్ వెంటనే స్టేషన్కి తిరిగి వచ్చి ఆ ముసలి వ్యక్తికి టాబ్లెట్లు ఇచ్చి నీళ్లు తాగించాడు. అతను రాత్రంతా తన ఆకలి దప్పికలను మరియు టెన్షన్ని మరిచిపోయి అపరిచితుడైన ఆ వృద్ధుడి సేవలో నిమగ్నమయ్యాడు. ఇలా రాత్రంతా గడిచిన తర్వాత ఉదయం సూర్యుడు ఉదయించినప్పుడు ఆ పెద్దాయన మెల్లిగా స్పృహలోకి వచ్చాడు. అతని కళ్లల్లో ఇప్పుడు నొప్పికి బదులు ఒక ఆశ్చర్యం కనిపించింది. అతను తన ఎదురుగా కూర్చుని ఉన్న ఒక యువకుణ్ణి చూశాడు. చూసి, బాబూ, నువ్వెవరు? నేనిక్కడికి ఎలా వచ్చాను అని అడిగాడు. దీంతో సుమన్ అతడికి రాత్రి జరిగిందంతా వివరించాడు. అది విన్న సేఠ్ శ్యామ్ నివాస్ గోయాల్ యొక్క కళ్ళు చెమ్మగిల్లాయి. అతను మాట్లాడుతూ, బాబూ, నువ్వు రాత్రంతా నాకు సేవలు చేశావు, నా ప్రాణాలు కాపాడావు, నీ రుణం ఎలా తీర్చుకోగలను అంటూ భావోద్వేగానికి గురయ్యాడు. ఇంతలోనే ఒక పెద్ద లగ్జరీ కార్ స్టేషన్ వద్దకి వచ్చి ఆగింది. ఆ కార్లో నుండి కొంతమంది వ్యక్తులు దిగి సేఠ్ కోసం వెతుకుతూ వెతుకుతూ అక్కడికి చేరుకున్నారు. అక్కడికి చేరుకున్న తర్వాత వారికి సేఠ్ అక్కడే కనిపించటంతో పరిగెత్తుకుంటూ సేఠ్ వద్దకు చేరుకున్నారు. వారు తెలిపిన వివరాల ప్రకారం శ్యామ్ నివాస్ గోయల్ ఆ ప్రాంతంలోనే ఒక పెద్ద వ్యాపారవేత్త, బాగా పలుకుబడి ఉన్న వ్యక్తి, అలాగే ఒక మంచి సమాజ సేవకుడు అని తెలిసిందే. ఇకపోతే అసలు విషయానికి వస్తే శ్యామ్ నివాస్ గోయల్ సమీపంలోని గ్రామంలో తన చారిటబుల్ తరపున ఉన్నటువంటి ఒక హాస్పిటల్ని సందర్శించడానికి వచ్చాడు. అప్పుడు అతని ఆరోగ్యం ఒక్కసారిగా క్షీణించటంతో అతను రాత్రి ఆ స్టేషన్లో బెంచ్పై అడ్డంగా పడిపోయాడు. అప్పుడు ఆ సమయంలో అక్కడికి వచ్చిన సుమన్ పెద్దాయనకు సహాయం చేశాడు అని తెలుసుకున్న సిబ్బంది అతనికి కృతజ్ఞతలు తెలిపి, సార్ ఇక పదండి, మనం బయలుదేరుదాం అన్నారు. అప్పుడు సేఠ్ తన సిబ్బందిని ఆపి, నేను సుమన్తో ఇంకా మాట్లాడాలి అని చెప్పి, బాబూ ముందు నువ్వు నీ గురించి చెప్పు, నువ్వు ఎవరు, ఏం చేస్తుంటావు అని అడిగాడు. అప్పుడు సుమన్ కంగారు కంగారుగా విరిగిపోయిన తన ఆశలన్నీ తలుచుకుంటూ తన కుటుంబ పరిస్థితిని అంతా అతనికి వివరంగా చెప్పాడు. గ్రామంలో తాము అనుభవిస్తున్న పేదరికం గురించి, తన తల్లిదండ్రులు కన్న కలల గురించి, రైల్వేలో ఉద్యోగం, తప్పుడు రైలు ఎక్కి మిస్ అయిన ఇంటర్వ్యూ గురించి అన్ని వివరంగా చెప్పాడు. అతను చెప్పిందంతా విని సేఠ్ శ్యామ్ నివాస్ గోయాల్ కొద్దిసేపు మౌనంగా ఉండిపోయాడు. అప్పుడే అతనికి టక్కున ఒక ఐడియా తట్టింది. దీంతో అతను సుమన్ భుజాన్ని తడుతూ, బాబూ, నువ్వు రాంగ్ ట్రైన్ ఎక్కానని చెప్పావు, కాని నేను చెప్పేది ఏంటంటే దేవుడు నిన్ను సరైన ట్రైన్లో కూర్చోబెట్టాడు. భగవంతుడు నిన్ను ఢిల్లీకి కాదు నా దగ్గరికి పంపించాలనుకున్నాడు అని చెప్పి అతను వెంటనే తన మేనేజర్కి ఫోన్ చేసి రైల్వేలో క్లర్క్ పోస్టులు భర్తీ చేసే ఇన్ఛార్జి ఎవరో వెంటనే కనుక్కోమని, నేను ఇప్పుడే ఆ విభాగం యొక్క చైర్మన్తో మాట్లాడాలి అని చెప్పాడు. ఇలా కొద్ది నిమిషాల్లోనే రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు చైర్మన్ ఫోన్లో అందుబాటులోకి వచ్చాడు. ఇక సేఠ్ శ్యామ్ నివాస్ మాట్లాడుతూ, సార్, నేను శ్యామ్ నివాస్ గోయల్ని మాట్లాడుతున్నాను. ఈరోజు మీ విభాగంలో క్లర్క్ పోస్ట్ కోసం ఒక ఇంటర్వ్యూ ఉందట. ఆ ఇంటర్వ్యూకి సుమన్ అనే యువకుడు హాజరు కాలేకపోయాడు అని చెప్పాడు. దీంతో చైర్మన్ ఏదో చెప్పాలని ప్రయత్నించాడు. కాని సేఠ్ అతన్ని ఆపి, అతను ఎందుకు రాలేకపోయాడంటే అతను నన్ను నిర్మానుష్యమైన ఒక రైల్వే స్టేషన్లో నా ప్రాణాలు కాపాడ్డంలో ఉండిపోయాడు. ఒక యువకుడు తన భవిష్యత్తు కోసం పోరాడుతున్న క్రమంలో తాను తన కోసం పట్టించుకోకుండా ఒక తెలియని ముసలి వ్యక్తికి సేవలు చేశాడు. కాబట్టి సార్, నేను చెప్పేదేంటంటే 30 నిమిషాల ఇంటర్వ్యూ ఒక వ్యక్తి యొక్క సామర్థ్యాన్ని నిర్ణయించలేదు. కాని ఒక మనిషి తాను అతిపెద్ద సమస్యలో ఉండి కూడా మానవత్వాన్ని వదులుకోలేదు. అలాంటి వ్యక్తి యొక్క చరిత్ర స్వచ్ఛమైన బంగారం లాంటిది. కాబట్టి మీ శాఖకు ఇలాంటి నిజాయితీ గల ఉద్యోగి పట్ల ఏమాత్రం శ్రద్ధ ఉన్నా మీరు ఈ యువకుడికి ఉద్యోగం ఇస్తారు. ఒకవేళ మీరు కాదంటే నేను ఈ అబ్బాయికి మా కంపెనీలో దీనికంటే 10 రెట్లు గొప్ప ఉద్యోగాన్ని ఇస్తాను అని చెప్పి ఇప్పుడు మీరే నిర్ణయం తీసుకోండి అని అతనితో చెప్పాడు. అప్పుడు ఫోన్లో అవతలి వైపు కొంతసేపు నిశ్శబ్దం ఆవరించింది. కాని దేశంలోనే ఇంత పెద్ద వ్యాపారవేత్త యొక్క సిఫార్సులను ఎవరు మాత్రం తిరస్కరిస్తారు చెప్పండి? అందుకే ఆ రైల్వే బోర్డు చైర్మన్ మాట్లాడుతూ, సేఠ్ గారు, మీరు చింతించకండి, ఆ యువకుడికి ఉద్యోగం ఖాయం. మేము అతని కోసం ప్రత్యేక నియామక పత్రాన్ని జారీ చేస్తాము అని చెప్పాడు. అది విన్న సుమన్ ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. అతను ఏడుస్తూ సేఠ్ శ్యామ్ నివాస్ పాదాలపై పడిపోయాడు. దీంతో ఆ సేఠ్ అతన్ని లేపి గుండెలకు హత్తుకున్నాడు. అబ్బాయి, నువ్వేడవకు, ఇది నీ మంచితనానికి ప్రతిఫలం. నువ్వొక గమ్యాన్ని కోల్పోయావు, కాని దేవుడు నిన్ను నీ నిజమైన అదృష్టం వద్దకు చేర్చాడు. ఈ రోజు నుండి నీ కుటుంబం బాధ్యత నేను తీసుకుంటాను. నీ చెల్లెలి పెళ్లి కూడా నేనే చేస్తాను అని హామీ ఇచ్చాడు. ఆ రోజు నుండి సుమన్ జీవితం నిజంగా మారిపోయింది. అలాగే అతనికి రైల్వే ఉద్యోగం కూడా వచ్చింది. ఇక సేఠ్ శ్యామ్ నివాస్ అతని కుటుంబాన్ని పేదరికం నుండి విముక్తి చేశాడు. అలాగే సుమన్ చెల్లి రాధిక పెళ్లిని ఎంతో ఘనంగా జరిపించాడు. ఇలా కొన్ని నెలలు గడిచిన తర్వాత సుమన్ ఉద్యోగంలో భాగంగా ఒక ట్రైన్లో ఉద్యోగం చేస్తూ ఉండగా అదే ట్రైన్లో ఆ టీటీ రామ్సింగ్ మళ్లీ కలిశాడు. అతన్ని గుర్తుపట్టిన సుమన్ వెంటనే అతని పాదాలకి నమస్కరించాడు. ఆ రోజు రాత్రి ఆ టీటీ ఇచ్చిన 500 రూపాయలు తిరిగి ఇచ్చి తన కథ మొత్తం చెప్పాడు. అదంతా విన్న టీటీ రామ్సింగ్ కళ్ళు చెమ్మగిల్లాయి. అతను సుమన్ను కౌగిలించుకొని, అబ్బాయి, నేను కేవలం నా డ్యూటీని మాత్రమే నిర్వర్తించాను. కాని నువ్వు నీ మంచితనంతో ఇదంతా సంపాదించావు. నేను చేసిన చిన్న సహాయం నీ జీవితాన్ని ఎంత అందంగా మార్చిందంటే నాకు చాలా గర్వంగా ఉంది అన్నాడు. ఫ్రెండ్స్, సుమన్కి జరిగిన ఈ సంఘటన మనకి నేర్పించేదేంటంటే జీవితంలో అప్పుడప్పుడు మనం చేసే పొరపాట్లు కూడా సరైన గమ్యస్థానానికి మనల్ని చేరుస్తాయని మనకు ఈ సంఘటన నేర్పుతుంది. కాబట్టి మన ఉద్దేశాలు, మనం చేసే పనులు నీతిగా నిజాయితీగా ఉంటే మనకు ఎప్పుడూ కూడా మంచే జరుగుతుంది. ఇంతేకాదు, మానవత్వ హృదయంతో మనం చిన్న పని చేసినా సరే అది ఎప్పటికీ వృధా కాదు. ఫ్రెండ్స్, ఇది మరి ఇవాల్టి మన వీడియో. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ ఖచ్చితంగా షేర్ చేయండి. అలాగే మరిన్ని ఇలాంటి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్, జై భారత్.